హాయ్ ఫ్రెండ్స్, నమస్తే. ఈరోజు స్టోరీ చాలా ఇంట్రెస్టింగ్గా ఉండబోతుంది. ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసి లైక్ చేయండి. ఇంకా జీవన అలేఖ్యకి చెప్తుంది, ఆనంది ఆదిత్యకి శోభనం జరిగిపోయింది అని. అది విన్న అలేఖ్య కుళ్ళి కుళ్ళి ఏడుస్తూ ఉంటుంది. నువ్వెంతసేపు ఏడ్చినా జరిగినా ఆనంది ఆదిత్యల ఫస్ట్ నైట్ అయితే అబద్ధం అవ్వదు కదా అని జీవన చెప్తుంది. నువ్వు ఆ ఇంట్లోనే ఉన్నావు కదా, ఎలా జరగనిచ్చావ్ అంటుంది అలేఖ్య. అబ్బా, నేనేదో దగ్గరుండి చేయించినట్టుగా అలా మాట్లాడతావేంటి అని జీవనంటుంది. నువ్వు ఆ ఇంట్లోనే ఉన్నప్పుడు ఆపాలి కదా అని అలేఖ్య అంటే, ఇప్పటివరకు 6 సార్లు ఆపాను, మా చిన్నగ్రాని చెప్పకపోయుంటే ఈసారి కూడా ఆపేదాన్ని అని జీవనంటుంది. నువ్వెన్నైనా చెప్పు జీవనా, మీ తమ్ముడికి చైత్రకి పెళ్ళయిన తర్వాత ఆనందిని ఇంట్లోనుంచి ఎలాగెంటేస్తారు నాకైతే తెలియట్లేదు అంటుంది. కావాలని నీకు పూర్ణిమ గురించి చెప్పలేదే, పొరపాట్న నువ్వెక్కడ నోరు జారినా ప్లానంతా నాశనమవుతుంది అని జీవన మనసులో అనుకుంటుంది. మామూలుగానే ఆదిత్య నన్ను పట్టించుకోవట్లేదు, ఇప్పుడు అస్సలు పట్టించుకోడు అని అలేఖ్య అంటూ ఉంటే, అబ్బా, ఆదిత్య నిన్ను పట్టించుకున్నా పట్టించుకోకపోయినా ఆనందిని ఆ ఇంట్లో నుంచి గెంటేసి నిన్ను ఆదిత్య జీవితంలోకి తీసుకొచ్చే బాధ్యత నాది అని జీవన అలేఖ్యతో చెప్తుంది. ఇంకా ఆనంది ఆదిత్య బైక్ మీద వెళ్తూ ఉంటారు. ఆనంది చాలా సంతోషపడిపోతూ ఉంటుంది. మనం ఎప్పుడూ ఇలాగే ఉండాలి ఆనంది, ఈసారి అప్పుడప్పుడు సరదాగా ఇలా బైక్ మీద తిరుగుదాం అని ఆదిత్య చెప్తాడు. మీకు కారైతేనే కంఫర్ట్గా ఉంటుంది ఆదిత్యగారు. భలే దానివి ఆనంది, ఇన్ని రోజులు నేను ఏం మిస్ అయ్యానో నాకిప్పుడే అర్థమైంది అంటాడు. ఏం మిస్ అయ్యారు అని అడుగుతుంది. కార్లో తిరుగుతున్నప్పుడు దొరకని ఆనందం నాకిప్పుడు దొరుకుతుంది. నువ్విలా దగ్గరగా కూర్చొని నాకు తగులుతూ ఉంటే మనసుకెంత హాయిగా ఉంటుందో తెలుసా? ఇలా చిన్న చిన్న కుదుపులు, స్పీడ్ బ్రేకర్లు కూడా బెస్ట్ ఫ్రెండ్స్లా మారిపోతాయి. గాలిలో ఎగిరేని కురులు కూడా ఒక్కోసారి నన్ను తట్టి వెళ్తాయి. ఈ సృష్టి రహస్యమంతా భార్యాభర్తల అందమైన అనుబంధంలోనే ఉందేమో. అనంత అందమైన అనుభూతి ఇది అంటాడు. ఇంకా ఆదిత్య ఒకచోట సడన్గా బండాపుతాడు. ఏంటాదిత్యగారు బండాపేశారు? చెప్తానుండు అంటాడు. ఇంకా మల్లెపూలు అమ్మే ఆమె దగ్గరికి వెళ్ళి, అమ్మా ఒక 5 మూర్ల మల్లెపూలివ్వు అంటాడు. ఇంకా ఆనంది ఆదిత్య వైపు అలా ఆనందంగా చూస్తూ ఉంటుంది. ఇదిగోండి సర్స్ తీసుకోండి అంటుంది పూల అమ్మే ఆమె. నేను మిమ్మల్ని ఈ పూలు అడగలేదు కదా అని ఆనంది అంటే, వీటిని నీ మనసు కోరుకుంటుందని నాకర్థమయ్యింది అంటాడు. అదెలా అని అడుగుతుంది. అప్పటివరకు నా షోల్డర్ని గట్టిగా పట్టుకున్నావు, మల్లెపూలు చూడగానే ఫ్రీగా వదిలేశావు అంటే అప్పుడు నీ చూపు మల్లెపూల మీద ఉంది, వీటిని కావాలనుకున్నావు, బైకు దాటిపోయింది కాబట్టి అడగలేకపోయావు, అది నేను అర్థం చేసుకున్నాను కాబట్టి మళ్లీ వెనక్కి తీసుకొచ్చాను, అర్థమైందా శ్రీమతిగారు అంటాడు. మీరు శ్రీమతి మనసును అర్థం చేసుకోవడంలో పీహెచ్డీ చేస్తున్నట్టున్నారు అంటుంది. అటు తిరుగు, పూలు పెడతాను అంటాడు. ఆ నేను పెట్టుకుంటానులే ఆదిత్యగారు అని ఆనంది అంటే, ఏమైంది అని అడుగుతాడు. బయట రోడ్డు మీదున్నాం కదా అంటుంది. మనల్నెవరు చూస్తారు ఆనంది, నువ్వు అటు తిరుగు అని ఆనంది తలలో పూలు పెడుతూ ఉంటాడు ఆదిత్య.
అప్పుడే అటువైపుగా వెళ్తున్న జీవన సడన్గా కారాపుతుంది. ఏంటి ఇక్కడాపావు అని అలేఖ్య అడుగుతుంది. ఒకసారి అటు చూడు అంటుంది జీవన. ఒకవేళ ఎవరైనా చూసినా నా భార్యకి నేను మల్లెపూలు పెడితే తప్పేంటి అంటాడు ఆదిత్య. చూశావా, ఫస్ట్ నైట్ అవ్వగానే వీళ్లు ఎంతకి తెగించారో, ఆఖరికి నడిరోడ్డు కూడా వీళ్లకి బెడ్రూంలా మారిపోయింది. సిగ్గులేకుండా రోడ్డుమీద పూలు పెడుతున్నాడు అంటుంది జీవన. ఆదిత్య పెడితే మాత్రం సిగ్గులేకుండా ఆనంది పూలెలా పెట్టించుకుంటుంది అని అలేఖ్య అంటుంది. సిగ్గు రాత్రే వదిలేసిందిలే అని జీవన అంటుంది. ఛ, చూసి తట్టుకోవడం నా వల్ల కావట్లేదు జీవన. కొన్నిసార్లు మనకి బ్యాడ్ టైం రన్ అవుతుంది అలేఖ్య, అప్పుడు మనం ఏం చేయలేం, ఇలా వెయిట్ చేయడం తప్ప అని జీవన చెప్తూ ఉంటే అలేఖ్య చాలా కోపంగా ఆదిత్య ఆనంద్ వైపు చూస్తూ ఉంటుంది. ఒక్క నిమిషం, మీ నెత్తిమీద ఏదో పడింది అని ఆనంది ఆదిత్య తనపైన పడింది తీసివేస్తూ ఉంటుంది. ఇంకా జీవన అలేఖ్య అలా కోపంగా చూడ్డం చూసి, ఏంటాదిత్య నిన్ను తినేసేలా చూస్తున్నావ్ అని అడుగుతుంది. నాకు దక్కని సంతోషం ఎవ్వరికో దక్కుతుంది అంటే ఆనంది నవ్వుతుంది. ఇప్పుడు నా చూపు ఆ ఆనంది నవ్వుమీద పడింది. ఇంకా నవ్వు మంటలో వేసిన కాగితంలా కాలిపోవాల్సిందే అని అలేఖ్య చెప్తూ ఉంటే, అబ్బో నీ చూపుకంత పవరుందా అని జీవనంటుంది. నువ్వే చూస్తావుగా పద అని అలేఖ్య అంటుంది. ఇంకా ఆదిత్య ఆనందితో వెళ్దామా అంటాడు. పదండాదిత్యగారు, జల్దీ ఇంటికి పోదాం అని ఆనంది అంటే, నో వే, ఇంటికి వెళ్లే ప్రసక్తే లేదు అంటాడు. మరి ఎక్కడికి పోదాం అని అడుగుతుంది. ఈ రోజంతా మందే ఆనంది, అలా సరదాగా ఎక్కడైనా తిరుగుదాం, రెస్టారెంట్కెళ్ళి టిఫిన్ చేద్దాం, ఆ తర్వాత ఎక్కడికి వెళ్లాలో నేను చెప్తాను అంటాడు. అమ్మో, చాలా ప్లాన్ చేసినట్టున్నారు అంటుంది. చాలా చాలా ప్లాన్ చేశాను, కూర్చో అంటాడు ఆదిత్య అని బైక్ పైన అట్లా వెళ్తారు. ఇంక పద్మమ్మ పొయ్యిమీద స్వీట్ చేస్తూ ఉంటుంది. అక్కడికి సింహాద్రి వచ్చి, ఏమే పద్దాలు, ఏం చేస్తున్నావ్, ఏదో తియ్యగా వాసనొస్తున్నది, ఏం వండుతున్నావేంది అని అడుగుతాడు. పరమాణం చేస్తున్నానయ్యా. ఆహా, మా పద్దాలు పాయసం వండుతున్నది అంటే ఏదో జరిగిందే అని అంటాడు. ఎల్లమ్మ తల్లికి నైవేద్యం పెట్టనీకయ్యా అని చెప్తుంది. అరే పున్నట్టు ఉండి ఇప్పుడు నైవేద్యమేంది? హేయ్, అడుగుతుంటే సిగ్గుపడావేంది? మొక్కు తీర్చుకుంటున్నానయ్యా. ఏం మొక్కు? తీరిపోయిందిలేవయ్యా. అరే మొక్కేందంటే తీరిపోయిందంటావేంటే అని అంటాడు. ఓ, మంచి జరగాలని మొక్కుకున్నాను కాదీ జరిగింది అని చెప్తుంది. ముంగటా మొక్కేందో చెప్పు అంటాడు. బిడ్డ కడుపు నొప్పొచ్చి పడిపోయింది గదా, గప్పుడు మనం ఎందుకు బాధపడినాం అని అడుగుతుంది. ఆ, అది జరగాల్సిన శోభనం ఆగిపోయిందని అంటాడు. ఇప్పుడు ఆ బాధని నీ మస్సులోనుంచి తీసేయ్ అంటుంది. ఎందుకే అని ఆశ్చర్యంగా అడుగుతూ ఉంటే, ఇకది జరిగిపోయింది కాబట్టి అని చెప్తుంది. ఆ బిడ్డ ఫోన్ చేసిందయ్యా, ఆళ్ల అత్తామామగారు వీళ్లను విడిచిపెట్టి ఊరికి పోయింది కూడా ఇందుకే, పంతులుగారితో కూడా మాట్లాడినారంట. నిన్న మంచిరోజు కదా, గా ఎల్లమ్మ తల్లి దయవల్ల బిడ్డ అల్లుడు ఒక్కటయ్యారు అని చెప్తుంది పద్మమ్మ.
అబ్బా, ఎంత మంచి మాట చెప్పినావే పద్దాలు. బిడ్డ జాతకంలో ఏదో దోషమున్నది, అందుకే వాళ్ళిద్దరూ ఒక్కటి కాలేకపోతున్నారని నువ్వు మస్తు పరేషానైనావుగదా. అవునయ్యా, ఇదిగో నువ్వు చేసిన పూజలెక్కడికీ పోలేదే, అన్నీ నిజమైనాయి. కాకుంటే జ్వరంతో లేటయింది అంతే అంటాడు. ఏది ఇప్పుడు జరగాలని ఉంటే గది అప్పుడే జరుగుతుందయ్యా. ఇప్పుడు నడిచేవన్నీ మంచి దినాలే. ఇసువంటప్పుడు బిడ్డ తల్లయిందంటే మంచి పిల్లలు పుడతారు అని చెప్తుంది. ఏందే ఇప్పుడే గదా వాళ్ళొక్కటయ్యారు, గప్పుడే పిల్లలండమేంది సింహాద్రి అంటే, అన్నీ మనం అనుకుంటే అయితాయా ఏందయ్యా, జరగాలని రాసిపెట్టుంటే జరుగుతది. కాని ఒక్కటి మాత్రం ముంగట చెప్తున్నా వినుకో. ఏందది? ఇప్పుడు కాకపోయినా రేపటికి పొద్దునైనా బిడ్డ తల్లైతది. తల్లైనాక ఆ బిడ్డ నీడుంచొద్దయ్యా అని పద్మమ్మ చెప్తూ ఉంటే, అరే అత్తారింట్లో లేకుంటే ఏడికిపోతదే అంటాడు. బిడ్డని కనేవరకు మనతోనే ఉండాలి అని చెప్తుంది. అరే ఏమైంది నీకు అని అడిగితే, గా జీవనమ్మ కళ్ళు మంచివి కాదయ్యా అంటుంది. గా ఇందమ్మ కళ్ళు మంచివే అంటాడు. దానివైతే దిష్టికళ్లే, ఆ దీనివి పాపిష్టికళ్ళు, వీళ్ళకంటే చండాలమైంది ఇంకొకటుంది అని చెప్తూ ఉంటే, గా ఆమెవరు అని అడుగుతాడు. గా సీనుగాడి పెళ్ళాం అని చెప్తుంది. గా పిల్ల ఎంతో కొంత మంచిదేనే అంటాడు. హ, మంచీలేదు చెడూలేదు, అల్లుణ్ణి కోరుకునే పిల్లకి మన బిడ్డ తల్లైనాదని తెలిసిందంటే కళ్లల్లో నిప్పులు పోసుకోవద్దు అంటుంది పద్మమ్మ. అరే గా ముచ్చట్లన్నీ ఇప్పుడెందుగ్గాని ప్రసాదమైపోయినట్టుంది, ముంగటపోయి అమ్మవారికి నైవేద్యం పెట్టు అంటాడు. తల్లైనాదని తెలిసిందంటే బిడ్డ నీడుండియద్దయ్యా, బస్తికి తీసుకుపోదాం అంటుంది. అబ్బా, మళ్ళా గదే మాటంటావే, ఎట్ల జరగాలనుంటే అట్లే జరుగుతది, నువ్వే అన్నావుగదా. ఎప్పుడో జరిగేదానికి ఇప్పుడు మనం లొల్లి పెట్టుకోవడం అవసరమా? నువ్వన్న రోజొస్తే అప్పుడేం చెయ్యాలో అప్పుడు చూద్దాం, పా నైవేద్యం పెడదాం అంటాడు. ఇంక నైవేద్యం తీసుకొని ఎల్లమ్మ తల్లి ఫోటో దగ్గర పెట్టి ఎల్లమ్మ తల్లికి దండం పెట్టుకుంటూ ఉంటారు సింహాద్రి పద్మమ్మ. ఏ పాపిష్టికళ్ళు నా బిడ్డమీద పడకూడదు, గది సల్లగా ఉండాలమ్మా అని ఆ ఎల్లమ్మ తల్లిని వేడుకుంటుంది పద్మమ్మ.
ఇంకా ఆనంది ఆదిత్య బయట తిరుగుతూ ఉంటారు కదా, ఇంకా ఆనందికి ఫోనొస్తుంది. ఎవరానంది ఫోను అని అడుగుతాడు ఆదిత్య. చైత్ర వాళ్ళ అమ్మగారు ఫోన్ చేస్తున్నారండి అని చెప్తుంది. ఆవిడ నీకెందుకు ఫోన్ చేస్తున్నారు అని ఆదిత్య అడుగుతాడు. చెప్తానుండండి అని చెప్పి ఆనంది ఫోన్ లిఫ్ట్ చేస్తుంది. అమ్మా చెప్పండి అంటుంది. జ్యోతిగారింటికొస్తున్నారని చెప్పారు, మీరు రండమ్మా అంటుంది పూర్ణిమ. మా జ్యోతమ్మ ఎంగేజ్మెంట్ ఏర్పాట్ల గురించి మాట్లాడ్డానికొస్తుందేమో, మీరు మీరు కాబోయే వియ్యపురాళ్ళు, మధ్యలో నేనెందుకు చెప్పండి? లేదమ్మా, నువ్వుంటేనే మంచిది. సారీ అమ్మా, నేనిప్పుడే మా వారితో బయటకొచ్చాను, నేనిప్పుడు రాలేను. నిజానికి నేనుండటం కన్నా లేకపోవడమే నయంలేండి. మీరు భయాన్ని మొహమాటాన్ని వదిలి హ్యాపీగా మాట్లాడొచ్చు అని చెప్తుంది ఆనంది. సర్లే అమ్మా, మిమ్మల్ని ఇబ్బంది పెట్టాన్లే అంటుంది పూర్ణిమ. ఉంటానమ్మా, నేను ఫ్రీ అయ్యాకు మళ్ళీ మీకు కాల్ చేస్తాను అని చెప్తుంది ఆనంది. అలాగేనమ్మా అంటుంది పూర్ణిమ.
ఆనంది, అసలేమవుతుంది, ఎనీ ప్రాబ్లం అని అడుగుతాడు ఆదిత్య. మీకీ విషయం చెప్పాలని ట్రై చేసినా కాని మీకు వినే సందర్భం రాలేదు అని ఆనంది చెప్తూ ఉంటే, ఏ విషయం అని ఆదిత్య అడుగుతాడు. మా జ్యోతమ్మ బిడ్డ శ్రీతన్ని చైత్రని ప్రేమించిండు. పెద్దవాళ్లు మాట్లాడుకున్నారు కూడా, నిశ్చితార్థానికి కూడా ముహూర్తాలు పెట్టుకుంటున్నారు. 2 రోజుల్లోనే ఎంగేజ్మెంట్. జ్యోతమ్మ చైత్ర వాళ్ళింటికొస్తుందంట, మీరు కూడా ఉంటే బావుంటుందని చైత్ర వాళ్ళ అమ్మగారు నాకు కాల్ చేశారు. నేను రాలేనని చెప్పినా అని ఆనంది చెప్తుంటే, మంచి పని చేశావా ఆనంది, వాళ్ళు వాళ్ళు మాట్లాడుకోవడమే బెటర్. చూశావా ఆనంది, ప్రపంచంలో చాలా విషయాలు మనకు తెలియకుండానే మన కళ్లముందు జరిగిపోతూ ఉంటాయి. ఇది మరోసారి ప్రూవ్ అయింది. కాకపోతే శ్రీతన్ చైత్ర లవ్లో ఉన్నారని నేనొకసారి గెస్ చేశాను. బట్ నాకంత పట్టించుకోవాల్సిన విషయం కాదేమో అని ప్రేమించడం అతనిష్టమని వదిలేశాను అని చెప్తాడు ఆదిత్య. అవును ఆదిత్య గారు అంటుంది. ఓకే, మరైతే నువ్వు వెళ్లాల్సిన అవసరం లేదు కదా అని అడిగితే, ఆహా లేదండి, అయినా శ్రీతన్ నీ తమ్ముడే కాబట్టి నీకామాత్రం బాధ్యత ఉంటుందిలే. నాకేంటి, జీవనికే తమ్ముడే కదా. లేదానంది, శ్రీతన్ నీకు మాత్రమే తమ్ముడు. ఏమానంది, కాదంటావా అని అడుగుతాడు. నాకు మాత్రమే తమ్ముడా? అవునానంది, మనం ఎవర్నైతే ఎక్కువగా ప్రేమిస్తామో వాళ్లతో మనకేర్పడే బంధం రక్తబంధం కంటే ఎక్కువగా ఉంటుంది. జీవంతో కంపేర్ చేస్తే శ్రీతన్ని నువ్వు సొంత తమ్ముళ్లా చూస్తావు. వాడు నేనొకే తల్లి పిల్లలమండి, వాడు నాకు సొంత తమ్ముడు అని ఆనంది మనసులో అనుకుంటుంది. శ్రీధర్ నీకు సొంత తమ్ముడన్న విషయం నాకు తెలుసా ఆనంది, కానీ ఈ టైంలో అదిప్పుడు చెప్పలేకపోతున్నాను అని ఆదిత్య అనుకుంటాడు. ఆదిత్యగారు, మనం వెళ్దామా? పద అంటాడు. ఇంక పూర్ణిమ చాలా టెన్షన్ పడుతూ ఉంటుంది. ఎందుకమ్మా ఊరికే టెన్షన్ పడతావు, వాళ్ళు చాలా మంచివాళ్లు, నిశ్చితార్థం ఏర్పాట్ల గురించి మాట్లాడ్డానికే వస్తున్నారేమో అని చైత్ర చెబుతూ ఉండగా సూర్యజ్యోతి వచ్చి తలుపు తడతారు. అమ్మా వాళ్ళొచ్చేశారు అని చైత్ర చెప్తుంది. నమస్కారం మేడం, నమస్కారం సార్ అని చైత్ర జ్యోతి సూర్యాని అంటూ ఉంటే, సార్ మేడమేంటమ్మా, అత్తయ్య మామయ్య అని పిలువు అని సూర్య అంటాడు. నమస్కారమండి, చైత్ర వాళ్ళమ్మండి. నమస్కారమండి, రండి కూర్చోండి, మీరు కూర్చోండి. చైత్ర, నువ్వెళ్ళి 2 కాఫీలు తీసుకురా. ఇప్పుడేమీ వద్దమ్మా, మిమ్మల్ని ఇబ్బంది పెట్టకుండా ఎందుకొచ్చావో చెప్తాను. ఓ 2 రోజుల్లో ఎంగేజ్మెంట్ అనుకున్నాం. ఎంగేజ్మెంట్లో లగ్నపత్రికలు చదువుతారు. ఆ లగ్నపత్రికల్లో పెళ్లికొడుకు అమ్మానాన్నల పేర్లతో పాటు పెళ్లికూతురు అమ్మానాన్నల పేర్లు కూడా రాయాలి. మేమిప్పుడొచ్చింది ఆ పేరు కోసమే. అంతా హడావిడిగా జరిగిపోవడం వల్ల ఏ వివరాలు తెలుసుకోకుండానే నిశ్చితార్థ ముహూర్తం వరకు వెళ్ళిపోయాం. అందుకే ఇప్పుడు తెలుసుకోవాలనుకున్నాం. చైత్ర వాళ్ళ నాన్నగారెవరు, వాళ్ళ నాన్నగారేం చేస్తుంటారు, వాళ్ళ నాన్నగారెక్కడుంటారు, వాళ్ళ నాన్నగారి పేరేంటి అని సూర్య అడుగుతూ ఉంటే పూర్ణిమ ఒక్కసారిగా షాక్ అయ్యి చాలా బాధపడుతూ ఉంటుంది. ఏం చెప్పాలి, ఎలా చెప్పాలి అని. నేను పుట్టి పెరిగిన తర్వాత నాకు సమాధానం దొరకని ప్రశ్న ఇది అని చైత్ర మనసులో అనుకుంటుంది. ఇప్పుడు నేనేమని చెప్పాలి, శశికాంత్ గారే నా కూతురికి తండ్రి అని చెప్పలేను కదా అని పూర్ణిమ మనసులో అనుకుంటూ ఉంటుంది.
అడిగేది మిమ్మల్నేనండి, మాకు మరొక విషయం కూడా తెలియాలి అని అడిగితే, ఏంటండి అని పూర్ణిమ అడుగుతుంది. మీరు మీ భర్త విడాకులు తీసుకున్నారా లేక విడాకులు తీసుకోకుండానే విడిపోయారా? మీ మౌనాన్ని మేమేమని అర్థం చేసుకోవాలో తెలియడం లేదు. ఓకే, మీరెలాగైనా విడిపోయి ఉండొచ్చు, కాని కూతురి మీద మీ ఇద్దరికీ బాధ్యత ఉంటుంది కదా. మీ మనసులో ఏదో బయటికి చెప్పుకోలేని గాయముందని అర్థమవుతుంది. అందుకే మేమడిగేదేనికి సమాధానం చెప్పలేకపోతున్నారు అని జ్యోతి అంటుంది. ఇప్పుడు మీరు సమాధానం చెప్పకపోయినా పర్వాలేదు. ఎల్లుండి జరగబోయే నిశ్చితార్థానికి చైత్ర వాళ్ల నాన్నగారు ఖచ్చితంగా రావాలి. వాళ్ల నాన్నగారు వస్తేనే ఈ నిశ్చితార్థం జరుగుతుంది. మేము తాంబూలాలివ్వాలంటే అందుకుండానికి చైత్ర అమ్మానాన్న ఇద్దరూ ఉండాలి కదా అని సూర్య చెప్తూ ఉంటే, నేను మీకు కాఫీ తీసుకొస్తానని చెప్పి లేచి పూర్ణిమ కిచెన్లోకి వస్తుంది. ఇప్పుడు నేను ఏం సమాధానం చెప్పాలి? ఈ ప్రశ్నకి నా దగ్గర సమాధానం లేదు. నేను చేసిన తప్పుకి నా కూతుర్ని కూడా దోషిగా నిలబెడుతున్నాను. ఇప్పుడు నేనెలా తప్పించుకోవాలి అని పూర్ణిమ అనుకుంటూ ఉంటుంది. పోనీ డైరెక్టుగా చైత్రానే అడుగుదాం అని సూర్య జ్యోతితో అంటాడు. చైత్ర, మీ నాన్నగారి పేరేంటి అని సూర్య చైత్రాని అడుగుతాడు. ఇంకా కిచెన్లో పూర్ణిమ పాలు కాచుతూ ఉంటుంది. సూర్య చైత్రని మీ నాన్నగారి పేరేంటి అని అడుగుతూ ఉన్న మాటలు పూర్ణిమ విని కావాలనే స్టవ్ మీద ఉన్న వేడిగా ఉన్న పాలగిన్నెను చేతితో కిందకి తోసేస్తుంది. ఆ ఆ అమ్మా అని గట్టిగా అరుస్తూ ఉంటుంది పూర్ణిమ. ఇంక చైత్ర వెంటనే పరుగున వచ్చి పూరి ఏమైంది అని చూసి, పాలు కాళ్లమీద పడ్డాయా, చూసుకోవాలి కదా అంటుంది. నాకేం కాలేదే అని పూర్ణిమ అంటూ ఉంటే, ఏం కాకపోవడమేంటి, చూడు కాలెలా ఎర్రగా అయిపోయింది, ముందు నువ్విలా రా అమ్మా అంటూ హాల్లో సోఫాలో కూర్చోబెడుతుంది. ఇంక చైత్ర ఆయింట్మెంట్ తెచ్చి కాలికి అప్లై చేస్తుంది. మీరు దేనికో అనవసరంగా ఎక్కువగా కంగారు పడుతున్నారు. అనవసరమైన కంగారు, అనవసరమైన భయాలు వదిలేయండి. చూడండి, మన జీవితంలో ఎన్ని కష్టాలైనా ఉండొచ్చు, ఎన్ని కన్నీళ్లైనా ఉండొచ్చు. కాని ఎదుటివారికి చెప్పుకోవడానికి మన దగ్గర ఒక స్పష్టమైన సమాధానం ఉండాలి. ఆ సమాధానం మన దగ్గర లేకపోతే తలదించుకోవడానికి సిద్ధంగా ఉండాలి అని జ్యోతి చెప్తుంది. పెళ్లికొడుకు తల్లిదండ్రులుగా మీ నుంచి మేం కోరుకునేది ఇదొక్కటే. నిశ్చితార్థానికి మీరు మీ భర్తతోనే రావాలి. వెళ్ళొస్తామండి అని సూర్య జ్యోతి చెప్పి వెళ్ళిపోతారు. ఇంక చైత్ర పూర్ణిమ చాలా బాధపడతారు ఒకరి ముఖాలు చూసుకుని. ఈ అలేఖ్య జరిగిందంతా గుర్తు చేసుకుంటూ బాధపడుతూ ఉంటుంది. ఆదిత్య కోసం నేను సీనుని పెళ్లి చేసుకున్నాను. జరిగేది చూస్తుండే నేను ఆదిత్యాన్ని వదిలేసుకోవడం తప్ప ఇంకేమీ చెయ్యలేననిపిస్తోంది. అయినా ఆదిత్యాన్ని నేనెందుకు వదిలేసుకోవాలి? తన జ్ఞాపకాల నుంచి కూడా వెళ్ళిపోయానంటే బ్రతికున్నా చచ్చిపోయినట్టే కదా నేను అనేదాన్నొకదాన్ని ఉన్నానని ఆదిత్యకి గుర్తు చెయ్యాలి అని అలేఖ్య అనుకుంటుంది. ఇంక తర్వాత జరగబోయే కథ ఏంటంటే, చైత్ర వాళ్ళ అమ్మగారు హ్యాపీగా లేరు అని ఆనంది ఆదిత్యక చెప్తుంది. ఎందుకు అని అడుగుతాడు. రేపు చైత్రాకి శ్రీధన్కి ఎంగేజ్మెంటుంది కదా, నాకు తెలుసు, మనం వెళ్తున్నాం కదా, కాని ఇది జరిగేట్లు లేదు. ఎందుకు? చైత్ర అమ్మా నాన్న ఎంగేజ్మెంట్లో ఉండాలని మా జ్యోతమ్మ చెప్పింది. చైత్ర వాళ్ల నాన్నగారు అందుబాటులో లేరు. రేపు ఎంగేజ్మెంట్కి రాలేని పరిస్థితి. అట్లాని ఎంగేజ్మెంట్ని ఆపలేం. ఇప్పుడు ఎంగేజ్మెంట్ జరిపించాలంటే చైత్ర అమ్మా నాన్న ప్లేస్లో ఇంకెవరైనా ఉండాలి. అందుకే నాకొక ఆలోచనొచ్చింది. ఏంటది? అన్నయ్య, వదినగా చైత్ర పక్కన నిలబడి మనం తాంబూలాలు అందుకున్నామండి, ఏమంటారు అని ఆనంది అడుగుతుంది. ఈ మరిన్ని అప్డేట్స్ కోసం ప్లీజ్ సబ్స్క్రైబ్ చేయండి. Thanks for watching friends. Bye friends.